Welcome back to my channel. నా పేరు కృష్ణ యాదవ్. అందరికీ నమస్తే. తెలంగాణలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా మంచి వార్త. అంగన్వాడీ కేంద్రాలలో భారీగా టీచర్, హెల్పర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది వివరాలు: మొత్తం ఖాళీలు ఎంత, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేకత ఆలోచనలేంటి, అర్హతలు, భవిష్యత్తులో ప్రణాళికలు. ప్రస్తుత తెలంగాణలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో టీచర్, హెల్పర్ తప్పనిసరి. కానీ దాదాపు ఇరవై కేంద్రాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు. అందులో టీచర్లు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, హెల్పర్లు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు. చాలామంది టీచర్లు అరవై ఐదు ఏళ్ళు పూర్తయి ఉద్యోగ విరమణ చేశారు, దాదాపు ఏడు వేల మంది. కొందరు పదోన్నతులు పొంది సూపర్వైజర్లుగా మారారు, మరికొందరు రాజీనామా చేశారు. పక్కా భవనాలు లేనితనం, సిబ్బంది లేకపోవడం వల్ల నిర్వహణ కష్ట.